అందరికీ నమస్కారం. నేను మీ ఈశ్వరెడ్డి. ఈరోజు ప్రధానంగా NH number 41 హైవేలో టేకూరు నుండి ulindakonda మధ్యలో జరిగినటువంటి ఈ యొక్క బస్సు ప్రైవేట్ ట్రావెల్స్ ఏదైతే ఉందో ఆ ట్రావెల్స్లో చనిపోయినటువంటి వారి కుటుంబాలకు మా PM9 news నుండి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ప్రధానంగా ఈ యొక్క యాక్సిడెంట్లని గురించి చెప్పుకుంటా పోతే దాదాపుగా ఆర్టీసీకి సంబంధించి ఏవైతే గవర్నమెంట్కి సంబంధించినటువంటి బస్సులు ఉన్నాయో యాక్సిడెంట్లు జరగడం అనేది చాలా అరుదు. ఒకవేళ జరిగితే ఏదైనా చెదురుమదురు సంఘటన జరుగుతాయి తప్ప. కానీ ఏకంగా ఈ యొక్క ప్రైవేట్ ట్రావెల్స్ అంటే చట్టవిరుద్ధంగా నడపడం, తర్వాత దానివల్ల ఏంది, దాంట్లో వాడేటువంటి స్పాంజ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, అంటే అతివేగంగా పోవడం, చట్టవిరుద్ధంగా ప్లస్ అతివేగంగా. డ్రైవర్ల మీద ఎంత ప్రెజర్ అంటే రాత్రి హైదరాబాద్ నుండి 9 గంటలకు 10 గంటలకు బయలుదేరితే పొద్దున 5 గంటలకల్లా మళ్ళీ బెంగళూరు ఉండాలని ఆ యొక్క యజమానుల ఆంక్షలు. తర్వాత ఈ యొక్క బస్సులు అంటే ఒక విపరీతమైనటువంటి సౌండ్తో కూడినటువంటి హారన్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఆ రకంగా హైవేలలో తిరగడానికి కూడా భయపడే పరిస్థితి. తర్వాత ఫోర్ వేలకి సైడ్ రోడ్లు కూడా పెట్టినారు. సైడ్ రోడ్ల మధ్య ప్రజలు పోతున్నా కూడా ఈ యొక్క బస్సులో అతివేగంగా పోవడం వల్ల ఈ బస్సులో ప్రయాణించేటువంటి ప్రజలకి ఎలాంటి సెక్యూరిటీ ఉంది? ఈ భద్రతని ఏమన్నా ప్రభుత్వాలు పట్టించుకుంటున్నాయి? ఈరోజు ఈ యాక్సిడెంట్ జరిగిందని చెప్పేసి తూతూ మంత్రంగా వైపు రెండు ప్రభుత్వాలు అంటే స్పందించడం వరకు బాగానే ఉంది, కానీ ఈ యొక్క ఇన్సిడెంట్లు జరిగినప్పుడు స్పందించడమే కాకుండా అంటే ఇలాంటి పునరావృతం కాకుండా ఎలాంటి చర్యలు ఈ ప్రభుత్వాలు తీసుకుంటున్నాయి? పోయిన ప్రభుత్వాలు కావచ్చు, ఇప్పుడు ప్రభుత్వాలు కావచ్చు, ఎలాంటి చర్యలు తీసుకుంటున్నాయి? తర్వాత ఈ బస్సును ఒక్కసారి పరిశీలిస్తే DD 01 N 9490. DD అనేది ఏంది? డయ్యూ డామన్లో రిజిస్ట్రేషన్. అంటే అక్కడ డబ్బులు అంతో ఇంతో కాలబెట్టి ఈ బస్సుకు కెపాసిటీ 27 సీట్లు మాత్రమే. కానీ ఏంది, ఇక్కడ అధికారులు కూడా మన జిల్లాలో ఉండేటువంటి అధికారులు ఒకటి ముఖ్యంగా గమనించలేకుండా ఆ బస్సు పేపర్స్ ఉన్నాయంటున్నారు. తర్వాత దాని మీద 19 కేసులు ఉన్నాయని చెప్పేసి మాకు ప్రాథమిక సమాచారం. 19 కేసులు ఉన్నటువంటి ఈ బస్సుని పోయిన సంవత్సరం నుండి కూడా రోడ్డు మీద తిరగడానికి అనుమతులు లేవు అంటున్న ఈ బస్సుని ఎలాగ తిప్పనించగలుగుతున్నారు? సరే, మళ్ళీ ఈ యొక్క ఆర్టీఓలు అంటే హైదరాబాద్ నుండి బెంగళూరు పోయే లోపల ఎంతమంది ఆర్టీఓలు తగులుతారు? మళ్ళీ ఆ ఆర్టీఓలు ఏం చేస్తున్నట్లు? ఈ రోడ్డు రవాణా శాఖ ఏం చేస్తున్నట్లు? ఈరోజు ఆ బస్సుల్లో వాళ్ళ అవసరాల రీత్యా పండుగ పోయి దేవుడా అని చెప్పేసి వాళ్ళ డ్యూటీల కోరిక హైదరాబాద్ నుండి బెంగళూరు ప్రయాణం చేస్తే ఇంటికి జీవచ్ఛవాలుగా పోయే పరిస్థితి.
వారి యొక్క గోడు వర్ణనాతీతం. ఈరోజు హోంశాఖ మంత్రి గారు కూడా కర్నూలుకి రావడం జరిగింది. సరే, వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వండి, అది ఇవ్వండి, ఇది ఇవ్వండి, నెక్స్ట్ వీళ్ళు పునరావృతం కాకుండా చూడగలుగుతారా అనేది 1000 ప్రజల్లో ఉండేటువంటి ప్రశ్న. మళ్ళీ దీనికి ఎవరు సమాధానం చెప్తారు? ఆ కుటుంబాల గోడును ఎవరు తీర్చగలుగుతారు? ఒకవేళ నష్టపరిహారం తెలంగాణ గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి, ఇటు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చంద్రబాబు ఎమ్మడే స్పందించి వారికి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించడం, తర్వాత క్షతగాత్రులకు 2 లక్షలు ప్రకటించడం, 5 లక్షలు 2 లక్షలు. అంటే ఈ డబ్బుతో వాళ్ళ సమస్యలు తీరేది కాదు కదా, చనిపోయిన వాళ్ళని తీసుకురాలేరు కదా. అంటే ప్రజలు ఏమంటున్నారంటే మళ్ళీ ఇలాంటివి గతంలో ఇదే రోడ్లో చిన్నటేకూరు దగ్గర, తర్వాత వెల్దుర్తి ఆంజనేయ స్వామి దగ్గర, తర్వాత డోన్ నుండి ఒకసారి మధ్యలో, అంటే డోన్ టు కర్నూలు మధ్యలోనే అనేక ఇన్సిడెంట్లు జరిగినాయి. గతంలో ఏం జరిగింది? కృష్ణానదిలో బస్సే కూలిపోయి చనిపోయింది. అంటే ఇన్ని ఇన్సిడెంట్లు జరిగితే రోడ్డు రవాణా శాఖ ఏం చేస్తుంది? ఈరోజు వస్తున్నారు. తర్వాత అసలు విషయం ఇంకోటి ఏంటంటే, ఈరోజు అసలు ఏం జరిగింది? ఇప్పుడు ఒక కో డ్రైవర్ ఉంటాడు, కో డ్రైవర్ పోలీసుల హ్యాండ్ ఓవర్ ఉన్నాడు కదా, మళ్ళా తర్వాత మెయిన్ డ్రైవర్ ఎవరని అనౌన్స్ చేయలేకున్నారు కదా. తర్వాత అక్కడ ఎంతమంది ప్రయాణికులు అనౌన్స్ చేయనికే కూడా ఆ ట్రావెల్స్ వాళ్ళు ముందుకు రాని పరిస్థితి. హైదరాబాద్లో ట్రావెల్స్ని బంద్ చేసుకుని తాళాలు వేసుకోపోయే పరిస్థితి. మళ్ళీ ఈ ప్రభుత్వాలు, తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, ఆంధ్ర ప్రభుత్వం కావచ్చు, ఏం చేస్తున్నట్లు అంటే ఇన్సిడెంట్ జరిగిన తర్వాత స్పందించినారు. కానీ ఇంకా ఒక మొద్దు నిద్ర ఎలాంటిదంటే, ఈ సిద్ధరామయ్య గవర్నమెంట్ కర్ణాటక వాసులు కూడా చనిపోయినారు కదా, మళ్ళీ ఈ రోజు వరకు స్పందించడం అంటే ఎంత మొద్దు నిద్ర అంటే, ఈరోజు హైదరాబాద్ నుండి వందలాది బస్సులు బెంగళూరు, మైసూరు ఇలాంటి నగరాలకు, ఇటు చెన్నైకి ప్రయాణం చేస్తూ ఉంటాయి. తర్వాత ఈ డయ్యూ డామన్ మళ్ళీ ఈరోజు ఏ అధికారి కానీ డీడీ అంటే ఎక్కడి నుండి ఈ బస్సు, ఎన్ని సీట్ల కెపాసిటీ అని ఎవరైనా ఆరాధించినారా? అది కూడా లేదు. తర్వాత అంతేకాకుండా ఏమన్నంటే అది ఏంది మోటార్ సైకిల్ బైక్ వచ్చింది. అసలు ఆడ యాక్చువల్గా ఇన్సిడెంట్ జరిగినటువంటి ప్రాంతంలో చూస్తే ఆ యొక్క బైకు అనేటువంటిది ఆ చనిపోయినటువంటి పిల్లోడు ఎవరైతే బైక్ మీద ప్రయాణిస్తున్నాడో, ఈ యొక్క కోడుమూరు నియోజకవర్గంలో తాండ్రపాడు పిల్లోడు ప్రయాణిస్తున్నాడో, ఆ పిల్లోడికి ఎక్కువ కూడా దెబ్బలు తగిలేవు. ఆ బైక్ నుజ్జు నుజ్జు అయింది, ఆ పెట్రోల్ గారి ఆ ఫైర్ అయింది. అంటే ఆ బైక్ ఎంత దూరమో ఈ బస్సు ఈడ్చుకొని పోయినప్పుడు కింద సౌండ్ వస్తుంది అనేది ఇంగిత జ్ఞానం ఈ డ్రైవర్కి లేదా? అంటే నిద్రమత్తులు ఉన్నాడు అనేటువంటిదే కదా దీని ఆలోచన. అంటే ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటిది ఏంటంటే, నిన్న ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత తెల్లవారుజామున, ఈరోజు తెల్లవారుజామున ఒక్కొక్క అధికారి ఒక ప్రకటన చేస్తారు. ఒకరు దానికి లైసెన్సులు ఉన్నాయంటారు, ఒకరు లేవంటారు. అసలు ముఖ్యంగా ఈరోజు ప్రజల నుండి వసూలు చేసేటువంటి, ప్రజల యొక్క వాహనాల నుండి వసూలు చేసేటువంటి టోల్ ప్లాజా నుండి లక్షల రూపాయలు ఎక్కడ పోతున్నాయి? రోడ్లను ఏమన్నా బాగు చేస్తున్నారా? హైవేలు చెడిపోతున్నాయి. మళ్ళీ యాక్సిడెంట్లు ఎందుకు కావు? ఉదాహరణకు తీసుకుంటే చిన్నటేకూరు కాడ ఆ ఊరికి సరైనటువంటి అంటే ఒక అండర్ గ్రౌండ్ ప్రాసెస్ లేదు, అంత హైవేలో కూడా. మళ్ళీ ఇంత నిర్లక్ష్య వైఖరి వహిస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలు ఇప్పటికైనా కూడా ఇలాంటివి కాకుండా ఈ ప్రధానంగా ఎవరైతే ఈ రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆ రాష్ట్ర రవాణా శాఖ ఏదైతే ఉందో ఖచ్చితంగా ఆ శాఖకు సంబంధించినటువంటి అధికారులపైన చర్యలు తీసుకోవాలి, తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ఎక్స్గ్రేషియా ముఖ్యం కాదు. ఇలాంటి బస్సులకు కంట్రోలింగ్ పవర్ అంటే ఇప్పుడు ఆర్టీసీ బస్సు కర్నూలు నుండి బెంగళూరు పోతే 8 గంటలు టైం పడుతున్నప్పుడు ఈ బస్సు, ఇలాంటి బస్సులు, ఓల్వో బస్సులు ఎన్ని గంటల్లో పోతున్నాయి? 4 గంటలకు లోపల చేరుతున్నాయి కర్నూలు నుండి బెంగళూరు. అలా అంత వేగంగా పోతున్నప్పుడు ఎందుకు ప్రమాదాలు జరగవు? తర్వాత వేరే రాష్ట్రాల నుండి ఇప్పుడు ఏ ప్రైవేట్ ట్రావెల్స్ అయినా తీసుకుని దాదాపు 80% వేరే రాష్ట్రాలు డయ్యూ డామన్ నుండి అంటే కేంద్ర పాలిత ప్రాంతాల నుండి రిజిస్ట్రేషన్ తెచ్చుకుంటున్నారు. అంటే ఏంది, అక్కడ అంత ఇంత డబ్బులు వారేయడం, మనల దగ్గర కొంత పర్మిషన్ ఇవ్వకపోవచ్చేమో, ఇంకా ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతాయేమో అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకున్న ఈ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు ఎన్ని సీట్ల కెపాసిటీ ఈ బస్సుకు ఉన్నటువంటిది 27 సీట్ల కెపాసిటీ అంటున్నారు. మళ్ళీ ఈరోజు 45 మంది 50 మంది ప్రయాణిస్తే స్లీపర్ కోచ్లో ఏ రకంగా ప్రమాదాలు జరగవు అని చెప్పి ప్రతి ఒక్కరు ప్రశ్నించే పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు ఉమ్మడి ప్రభుత్వాలు అంటే తెలంగాణ కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు, వెంబడి స్పందించి తర్వాత ఈరోజు బుగ్గి బుగ్గి అయినటువంటి ఆ శవాలకి ఈ జిల్లాలో ఉన్నటువంటి, ప్రధానంగా ఉన్నటువంటి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం దాదాపు 18-20 శాఖలు అహర్నిశలు కృషి చేసి వారి యొక్క నమూనాలు తీసుకొని DNA పరీక్షల కోసం స్పెషల్ ఫ్లైట్లో విజయవాడకు పంపించి వారికి న్యాయం చేస్తామని చెప్పేసి అధికారులు ముందుండడం కూడా ఒక సంతోషించదగ్గ విషయం. కానీ ఏది ఏమైనప్పటికీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకుంటే తప్ప దీనికి ఫుల్ స్టాప్ పెట్టలేరని చెప్పేసి సర్వత్రా విమర్శలు వెలువెత్తుతున్నాయి. చూస్తూనే ఉండండి PM9 news. మీ.